నా పేరు బక్క జడ్సన్, మాది వరంగల్, నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్ర నియోజకవర్గ ఉప ఎన్నికకు నేను కంటెస్ట్ చేస్తున్నా. నేను 34 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీకి విద్యార్థి దశ నుండి నేను పనిచేయడం జరిగింది. కాళేశ్వరం టీఎస్పీఎస్సీ కేసు కానీ, హైకోర్టులో పేపర్ లీకేజ్ కేసు కానీ, లేకుంటే జీవో 46 కానీ, 317 జీవో కానీ, అనేకమైన కాళేశ్వరం, మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ, ధరణి, మీరు ఏ కేసు బక్క జడ్సన్ అని పక్కన మీరు ఏ అంశం కొట్టినా కానీ అందులో మీరు గూగుల్లో చూడొచ్చు. దాదాపు 300 పైన ఇష్యూస్ వాళ్ళు చేసిన అందులో నేను 179 కేసులు నేను వేయడం జరిగింది. ఈరోజు నేను నిలవడానికి ప్రత్యేకమైన పరిస్థితి ఏంటంటే ఒక ప్రశ్నించే గొంతులు లేకపోవడం. ఈరోజు 2 లక్షల పోస్టులు, 2 లక్షల పోస్టులు, 2 లక్షల పోస్టులు ఏం నింపుతారు? గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4, ఏ ఏ గ్రూప్ ఎన్నెన్ని పోస్టులు నింపుతారు? ఇవాటి వరకు ప్రభుత్వం క్లారిటీ లేదు, దాని యొక్క రివ్యూ మనకి జరగలేదు. ఇటీవల నేను ఒక 15 రోజుల 3 డేస్ బ్యాక్ నేను పృథ్వీరాజ్ అన్న, తెలంగాణ విఠల్, మన భద్రాద్రి విఠల్ అన్న ప్రెస్ క్లబ్లో ఒక్కొక్క డిపార్ట్మెంట్ పైన నేను సైంటిఫిక్గా దాని మీద రీసెర్చ్ చేయడం జరిగింది కొంతమంది రిటైర్డ్ ఎంప్లాయీస్తోని. అందులో దాదాపు 2,67,326 పోస్టులు మేము తీయడం జరిగింది ఇప్పుడున్న 33 జిల్లాలకు అనుగుణంగా. కానీ ఈరోజు 3 రకాల పోస్టులు నడుస్తున్నాయి తెలంగాణలో. ఒకటి permanent post, second contract post, దాని తర్వాత అవుట్ సోర్సింగ్ పోస్టు. అదేందా? ఇప్పుడు ఇవన్నీ అవుట్ సోర్సింగ్ పోస్టులు కూడా ప్రభుత్వం కింద చూపెట్టడం ఉన్నది చూస్తుంది. ఈరోజు శ్రమ దోపిడీ జరుగుతుంది ఒక దిక్కు. ఏది ఒక దిక్కు అదే కాలేజీలో అవే సబ్జెక్టులు 4 పీరియడ్లు చెప్పేటోళ్లకు అదే వాళ్ళకి 75,000కి 1,00,000 రూపాయలు ఇస్తారు. అదే 4 క్లాసులకి 8 క్లాసులు చెప్పేటోళ్లకు వాళ్ళను గెస్ట్ ఫ్యాకల్టీ అంటారు, వాళ్ళకి 25,000 ఇస్తారు, 2 నెలలు జీతం ఉంటుంది. అంటే ఇటువంటి విభజన అనేది, శ్రమ దోపిడీ అనేది, నిరుద్యోగం అనేది అనేక విధాలుగా ఈరోజు ఉద్యోగం ఉన్నోనికి సరైన జీతం ఉంటలేదు, సరైన జీతం ఉన్నోనికి సరైన గౌరవం ఉంటలేదు. ఈ విధంగా అనేకమైన అంశాలలో విభజింపబడి ఉన్నది. కాబట్టి ఈరోజు ఇటువంటి అనేకమైన అంశాలు రేపు సభలో మాట్లాడవలసిన అవసరం ఉంది, గొంతెత్తవలసిన అవసరం ఉంది. ఇందులో చాలా పెద్ద కుట్ర. నన్ను 34 ఏళ్ల తర్వాత నేను దీని గురించి అడిగినందుకు రీసెంట్గా నన్ను ఒక 15 రోజుల కింద పార్టీ నుండి సస్పెండ్ చేసింది. అదెందుకంటే కేవలం తీన్మార్ మల్లయ్య టికెట్ ఇయ్యడానికి నన్ను బయటికి పంపించింది. అంత మించిన రీజన్ ఏది లేదు. నేను కాంగ్రెస్ పార్టీ గెలవడానికి ముఖ్యమైన భూమిక పోషించిన. మీరు గూగుల్లో ఎలా సెర్చ్ చేసినా మీరు తెలుసుకోవచ్చు. ఈరోజు తీన్మార్ మల్లయ్య కూడా ఆయన కూడా గెలుస్తారని నమ్మకం పోయింది. ఎందుకంటే నేను దాదాపు ఇప్పటికీ 570 ఆఫీసులు తిరిగిన, దాదాపు 80కి పైగా లైబ్రరీలు తిరిగిన, దాదాపు 100కు పైగా నేను కాలేజు స్కూళ్ళు తిరిగిన. ఈరోజైనా గెలుస్తానే హోప్ లేదు. కాబట్టి మన నుండే ఈ నిరుద్యోగుల ఓట్లు చీల్చడానికి మీ మధ్యలో ఉన్నటువంటి నిరుద్యోగులను వాడుకుంటూ ఒక వ్యక్తిని నిలబెట్టిండ్రు.
కాబట్టి ఆ ఓట్లు చీల్చకుండా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఖచ్చితంగా నేను చెప్తున్నా, ఒక పెద్ద టీం వర్క్ చేస్తున్నాం. ఖచ్చితంగా ప్రతి ఓటు వేసిన వాళ్ళకి ప్రతి పోస్ట్ కూడా నింపేటట్టుగా మేము ప్రయత్నం చేస్తాం. ఈరోజు ఇవాళనే మంత్రి నిన్న ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు దాదాపు మనకు ఫేవర్గా ఉన్నాయని ముఖ్యమంత్రి గారు ఒక ఎమ్మెల్సీ ఎలక్షన్స్కు ఇప్పటి వరకు భారతదేశంలో ఎవరు కూడా పెట్టలే. ఒక్క ఎమ్మెల్సీ ఎలక్షన్ కోసం 7 మంత్రులను 27 మంది ఎమ్మెల్యేలను నియమించిండు. మీరు పేపర్ చూడొచ్చు. ఇవాళ 7 మంత్రులను 27 మంది ఎమ్మెల్యేలు నియమించిండు మమ్మల్ని నన్ను ఓడగొట్టడానికి. కాబట్టి కొంచెం మీరు ఆలోచించాలి, మీరు ఎవరేంది, ఎవరు ఎందుకు నిలబడ్డారు, వీళ్ళు వెనుక ఉన్న ఎజెండా ఏంది, వీళ్ళకి ఏం పని. నా వృత్తి సోషల్ యాక్టివిటీ, నా వృత్తి రాజకీయం, నా వృత్తి సమస్యల పైన, నా వృత్తే ఇది, నా వేరే వృత్తి లేదు. కానీ ఒక దిక్కు యూట్యూబర్గా ఉంటారు, ఒక దిక్కు వ్యాపారాలు చేస్తారు, ఒక దిక్కు డబ్బులు సంపాదిస్తారు, ఇంకో దిక్కు ఇక్కడ నిలబడి ఓట్లు చీల్చే ప్రయత్నాలు చేస్తారు. కొంచెం ఆలోచించాలి. ఇది భవిష్యత్ రాష్ట్రానికి, నా కోసం కాదు పోస్టు, ఇది రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించింది. నేను ఏ ఇష్యూ పైన ఏ రోజు కూడా నేను కాంప్రమైజ్ కాలే, ఇవాటి వరకు కాంప్రమైజ్ అనేది నా దగ్గర లేనే లేదు. కాబట్టి మీరు కొంచెం ఆలోచించండి, ఓట్లు డివైడ్ కాకుండా మీరు చూడండి. మొదటి ప్రాధాన్యత ఓటు మాత్రమే వేయండి. మీరు ఖచ్చితంగా రేపు 100% నేను సభలో పోతా. పర్సనల్ గ్రీవెన్స్ కాదు, మన issue social issues plus personal నిరుద్యోగాల పర్సనల్ గ్రీవెన్సెస్ కూడా నేను టేకప్ చేస్తాను. Thank you, all the best. మీరు ప్రిపేర్ అవుతున్న 750 పోస్టులకు 700 ఇప్పుడు 1574 ఏఈ పోస్టులు వాళ్ళు క్లియర్ అయినాయి, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది. వాళ్ళ జస్ట్ అపాయింట్మెంట్ లెటర్ ఇవ్వాలి. హైకోర్టులో కొట్లాడి గెలిచిండ్రు వాళ్ళు, జస్ట్ అపాయింట్మెంట్ లెటర్లు ఇవ్వాలి. అవి కూడా ఇవ్వడానికి చేతనైతలేదు. అది బ్రదర్ అర్థం చేసుకొని జరా.